కోసం ముందుండే అసలు మనం నాయకుడు అనుకోవాలి కానీ సార్ అధికారంలో ఉన్నాడు కాబట్టి మనం సార్ అంటున్నాము. అలాంటి సేవకుడు డాక్టర్ మహబూబ్ సార్ గారిని మాట్లాడవలసిందిగా మనవి. Thank you sir.
అది డాక్టర్ని చేసేసావు.
Sir రావాలి సార్ డాక్టరేట్ కూడా.
ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు Mahaboob Basha, D S P special police Kurnool. అంతకుముందు జిల్లా మైనారిటీల సంక్షేమ శాఖలో ఉన్నప్పుడు ఎక్కువగా మండలాలు తిరిగినప్పుడు మీ అందరి కష్ట సుఖాలు తెలుసుకునేవాడిని, వినేవాడిని. ఆ డిజేబుల్డ్ ఆఫీసర్తో కూడా చాలా చోట్ల వాళ్ళ వాళ్ళ కార్యక్రమాల్లో భాగం పంచుకోవడం జరిగింది. అట్లా నాకు కొంత ఐడియా ఉంది. అందుకే ఈ కార్యక్రమం పర్సనల్గా ఇంట్రెస్ట్గా అసలు ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవడానికి వచ్చాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఎంపీడీఓ గారికి, మన కృష్ణుడు గారికి, మణి గారికి, ఎంపీ ఎంపీపీ గారికి, మాదిగ ఎంఆర్పిఎస్ కొండయ్య గారికి, వైసీపీ లీడర్ గారికి, మన నారాయణ నారాయణ నాగన్న గారికి, లక్ష్మణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే ఇక్కడికి వచ్చిన ఐదు సంఘాల వాళ్ళు వచ్చారన్నారు. ఒక్కొక్క సంఘం నుంచి జస్ట్ చేయి ఎత్తి నా పేరు చెప్పండి. ఐదు సంఘాల వాళ్ళు వచ్చారా? ఐదు సంఘాల్లో ఒక సంఘం వాళ్ళు, సంఘం నుంచి ఒకరి చేతి మాది ఈ సంఘం సార్ అని చెప్పండి.
బుద్ధిబేల ఏ సంఘం అమ్మా?
చెప్పండి.
మదర్ తెరిసా సంఘం. ఓకే,
ఒకటి, రైట్, రెండు, మనది మూడు. ఎందుకు కూర్చో అంత ఓర్వకల్లు వాళ్ళేనా? ఓర్వకల్లు మండలమే కదా, రైట్, కూర్చోండి. Okay, right. మీ ఐదు సంఘాల సభ్యులంతా వచ్చినట్ట? ఓన్లీ సంఘానికి ఒక పది మంది అట్లా వచ్చారా?
అన్ని సంఘాలు వచ్చాయి.
ఓకే, మీ ఓర్వకల్లులో ఎంతమంది ఇట్లా విభిన్న ప్రతిభావంతులు ఉన్నారయ్యా? లెక్క మీ సంఘాలు కదా, మీ సంఘాలకి మన ఓర్వకల్లు మండలంలో ఇలాంటి దివ్యాంగులు ఎంతమంది ఉన్నారు అనేది డాటా ఉందా మీ దగ్గర? చిట్టా?
మీ స్థాయి మీ గ్రామంలో ఎంతమంది ఉన్నారు కనీసం?
ఓకే, దీంట్లో చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
చదువుకున్నారు? చదువు ఉన్నోళ్ళు, చదువు లేనోళ్ళు కాదు, చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ రోజు నుంచి మన మండలంలో గ్రామం, ఒక్కొక్క గ్రామంలో ఎంతమంది ఉన్నారు, ఇంకా వీలైతే వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళ ప్రాబ్లం ఏంటి, పెన్షన్ వస్తుందా, పెన్షన్ రావడం లేదా, ఇది మీరు తయారు చేస్తే మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం ఈజీ. ఈ రోజుల్లో టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఇందాకే చెప్పారు ఎస్పీ గారు, మా దగ్గర రండి, కలెక్టర్ గారు బాగా స్పందిస్తున్నారని. అయితే మన ప్రాబ్లం వాళ్ళ ముందు చెప్పుండేదానికి కూడా చేతకాని స్థితిలో ఉన్నాం ఎక్కువ శాతం. అర్థమవుతుందా? బాగా కొంచెం మనసు పెట్టి తెలుసుకోండి. కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు పెడుతుంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా దాదాపు ఏమేం చేయాలో కొంతవరకు అమలు చేస్తుంది. అయితే వాటిని సక్రమంగా ఇప్పుడు ర్యాంప్ వేయడం లేదు. ఒక్కసారి మన సంఘం తరపు నుంచి ఒకరు ఇద్దరు కలుసుకొని పోయి ఒకసారి అడుగుతుంటే వాళ్ళల్లో కూడా చలనం వస్తుంది. ఏ డిపార్ట్మెంట్ అయినా ముందుగా మనకి దాని మీద అవగాహన పూర్తిగా ఉంటే ఎదుటోడిని పోయి మనం క్వశ్చన్ చేయగలం, అడగగలం. ఇప్పుడు ఎంపీడీఓ ఎంపీడీఓ గారికి మన కృష్ణుడు గారు చెప్పారు, ఈ విధంగా ఉంది సార్, రెండు లక్షల బడ్జెట్ వస్తుంది, దాంట్లో మీరు కూడా చేయొచ్చు అని. అట్లా కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమందికి నెగ్లిజెన్సీ ఉండొచ్చు. ఇలాంటివన్నీ మనము సరి చేసుకోవాలంటే ఈ మండలంలో ఉండే సంఘాల్లో ప్రతి సంఘం నుంచి ఒకరిద్దరు చదువుకున్న వాళ్ళు, ఒకరిద్దరు అనుభవస్తులు తోడయ్యి ఒక సమావేశం వాళ్ళే ఏర్పాటు చేసుకొని, ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంగా డాటా ప్రతి గ్రామంలో సాయిబులు ఎంతమంది ఉన్నారు, హిందువులు ఎంతమంది ఉన్నారు, ఎస్సీ ఎస్టీ ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏం వర్తిస్తుంది, అది వాళ్ళకి చెందుతుందా లేదా, ఇలాంటివి మీరు నోట్ చేసుకోగలిగితే మీ లెవెల్లో కొన్ని మీరే సరి చేయొచ్చు. మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే కొన్ని సరి చేసుకోవచ్చు, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే అలాగా స్టెప్ బై స్టెప్ మన పనులు కొంతవరకు మనమే చేసుకునే స్థితికి వస్తాం. ఇంకొకటి, చక్కగా ఒక ఐదు కోట్ల రూపాయలతో ఒక ఇది కర్నూలులో చేస్తున్నారు అన్నారు. దాని గురించి ఎంతమందికి తెలుసు? అసలు తెలుసా మీకు? ఈ విధంగా అది కడుతున్నారు, దీంట్లో ఇంతమంది చదువుకోవచ్చు, ఇవన్నీ మీరు సంఘాల వాళ్ళు తెలుసుకొని చెప్పగలగాలి. అయ్యి మనకు కూడా ఒక గుర్తింపు, ఒక విలువ ఏర్పడుతుంది. ఇంకా మన పిల్లలు చిన్న ఏజ్లో ఉన్న వాళ్ళు దివ్యాంగులకి చిన్నప్పటి నుంచే ఎక్కువ శాతం నార్త్ సైడ్ పిల్లలే ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. దీంట్లో దివ్యాంగులకు సంబంధించి మనకు చాలా మందికి దీని మీద ఐడియా లేదు. చిన్నప్పటి నుంచే వాడు ఏం చేస్తాడు లేరా, వాడు కనీసం మాట్లాడలేడు, లేవలేడు, ఇట్లా వాళ్ళని మనం తక్కువగా చూస్తూ ఉండడం వలన వాడి గురించి ఆలోచించడం మానేస్తున్నాం. నాకున్న అనుభవంతో చెప్తున్నా. ఇప్పట్లో చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. కొద్దిగా తల్లిదండ్రులు వాళ్ళ బంధువులు కల్పించుకొని వాళ్ళ కోసం కూడా కొంత టైం కేటాయించుకుంటే ఏమైనా సాధించవచ్చు. అలాంటి అవకాశాలు ఉన్నాయి. అట్లా ఏమన్నా ఉంటే సంఘాల వాళ్ళు నేను చెప్పినట్టు సంఘానికి ఒకరిద్దరు ఒకసారి కర్నూలుకి వస్తే మనం ఒక చోట కూర్చొని ఆ డాటా తీసుకొని వస్తే ఏజ్ ప్రకారంగా వాళ్ళ చదువు ప్రకారంగా వాళ్ళకి ఏం మనం ఇప్పించగలమో, ఏం చేయగలమో, డోనర్స్తో ఏం సహాయం చేయగలమో ప్లాన్ చేద్దాం. చేయవలసిందల్లా మీరు ఈ మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాల్లో ఉండే వాళ్ళని మన అంజీ ఇంకా ఇక్కడ కృష్ణుడు గారు చాలా విషయాలు చెప్పారు. అలాంటివి తయారు చేసుకుని వస్తే మంచి పరిష్కారాలు దొరుకుతాయి. ఇంకా నేను మొన్న ఎంపీ గారికి ఒక సజెషన్ ఇచ్చాను. గ్రూప్స్కి కాంపిటీషన్ ఎగ్జామ్స్కి చదువుకోవడానికి ఎలా అయితే సెంటర్స్ ఉన్నాయో మన దివ్యాంగులకు కూడా వాళ్ళకు సంబంధించిన ఎగ్జామ్స్ గురించి ఒక సెంటర్ ఏదన్నా ఏర్పాటు చేసి బుక్స్ పెడితే వాళ్ళకి ఎక్కడానికి దిగడానికి ఫెసిలిటీస్ కల్పిస్తూ మంచి మంచి ఉద్యోగాలు మన పిల్లలు కూడా పొందడానికి అవకాశం ఉంది. సెంట్రల్ కానీ స్టేట్ కానీ చాలా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు కోటా పెడుతున్నారు, అది కూడా చాలా మందికి తెలీదు. దాన్ని మనం సాధించాలంటే ఇలాంటి సెంటర్స్లో మీరు కూడా ఉంటూ చదువుకుంటా ఉద్యోగాలకు సంబంధించి తెలుసుకుంటా ఉంటే మీలో కూడా అవగాహన పెరిగి నమ్మకం వస్తుంది. ఎక్కువ శాతం నమ్మకం లేకే మీరు విలువైన జీవితాన్ని, సమయాన్ని కోల్పోతుంటారు. అలాంటి జరగకూడదు. కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనే తపనతో నేను ఇక్కడికి వచ్చాను. రెండు మూడు ప్రోగ్రాంలు ఉన్నా కూడా అంజీకి చెప్తే కనీసం చూద్దాం సంఘాలు ఎన్ని ఉన్నాయి, అసలు వాళ్ళ తెలివితేటలు ఏంటి, వాళ్ళు ఏం చేయదలుచుకున్నారు అని కొంచెం తెలుసుకుందాం అనే దాంతో వచ్చాను. నా నెంబర్ కూడా తీసుకోండి. ఇప్పుడు కాకపోయినా మీరు ఊరికి వెళ్ళినాక నేను చెప్పిన విషయాలు పాటిస్తే చాలా మంచి రిజల్ట్స్ పొందొచ్చు. ఊరికే ఇలా వచ్చి మీటింగ్లో నాలుగు మాటలు మాట్లాడుకొని అది ఇది అని చేసుకొని ఆ గడప దాటి వెళ్తే మళ్ళీ మర్చిపోతాం. అట్లా కాకుండా ఇక్కడికి ఎంత పట్టుదలగా వచ్చారో ఇదే పట్టుదల ఇంటికి ఊరికి వెళ్ళిన తర్వాత కూడా మీ సంఘాలతో మాట్లాడి చర్చించి పాయింట్స్ బయటికి తీస్తే మీరంతా మన ఊర్లో ఉండే మిగతా సభ్యులకు అందరికీ లాభం చేసిన వాళ్ళు అవుతారు. చేస్తారా? నేను చల్లగా సైలెంట్గా చెప్తాను, గట్టిగా చెప్పండి, మీ ఊరికి వినిపించాలి.
Sir sir sir
నేను చెప్పినట్టు చేస్తారా?
sir చిన్న రిక్వెస్ట్ సార్. మన మండలంలో నలభై రెండు గ్రూపులు ఉన్నాయి.
ఓకే.
ఒక్కొక్క ఊరిలో మూడు గ్రూపులుగా, ఊరికే కాదు, ఊరికే మాటలతో లేరు, బ్యాంకులో అకౌంట్తో ఉన్నారు. ఆ రోజు కూడా నేను అదే ప్రకారం చేసిన గ్రూప్స్ కోసం. కాకపోతే వాళ్ళు
మంది ఎంతమంది ఉన్నారు మండలంలో మొత్తం దివ్యాంగులు?
మండలంలో మొత్తం గ్రూపుల ప్రకారం అయితే రెండు వేల మంది సార్. రెండు వేల మంది నా దగ్గర బయోడేటా
ఓర్వకల్ మండలంలో రెండు వేల మంది ఉన్నారు దివ్యాంగులు.
ఉన్నారు సార్.
మరి ఎవరు సంఘం? మీకు భయమో సిగ్గో లేదా తెలియనితనమో చాలా ఉంటది. అది ఇప్పుడు అడుగుతూనే రావడం కూడా కష్టమే. ఇప్పుడు నేను చెప్పింది కొంచెం చదువుకున్న వాళ్ళు అర్థం చేసుకుని ఉంటారు. దాన్ని బట్టి డీటెయిల్స్ తీసుకొని వస్తే కొంత మనం ప్రయత్నం చేద్దాం, సరేనా? ఓకే. ఏది ఒక్కసారిగా రాదు, దాన్ని ఫాలో అప్ చేసుకుంటా పోతే ఇంకా ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు ఈ హాల్ సరిపోకూడదు, అందరూ రావాలి, ప్రయత్నం చేయాలి. ఓకే, నా నెంబర్ నోట్ చేసుకోండి. ఎత్తకపోతే మెసేజ్ పెట్టండి, నేను ఫలానా ఫలానా ఓర్వకల్లు మండలం ఫలానా గ్రామం నుంచి ఫోన్ చేశాను సార్, నా ప్రాబ్లం ఇది అని చెప్పండి, మెసేజ్ పెట్టండి. నేను తర్వాత అయినా మీకు రిప్లై ఇస్తాను. ఓకే, అందరు ఒకవేళ చేస్తే పక్కన వాళ్ళది తీసుకొని మీ గ్రూపుల్లో పెట్టండి, సరేనా? Okay, thank you.